హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ స్వాతి కోట, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు నేను మీకోసం ఒక మంచి రెమెడీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ప్రజెంట్ ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరికి కంటి సమస్యలు అనేది ఎక్కువగా ఉన్నాయి. అది ఎందుకంటే మొబైల్స్ చూడడం ద్వారా లేదా సిస్టమ్ వర్క్స్ చేయడం ద్వారా చాలా ఎక్కువ అయితే అయిపోతున్నాయి. ఈ దాన్ని ఎంతైనా కొంత తగ్గించాలని నేను ఒక మంచి హోమ్ మేడ్ రెమెడీని అయితే మీకోసం తీసుకొచ్చాను. అదేంటంటే మునగాకు టీ. అది ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి.
ముందుగా మనకు కావాల్సింది మునగాకు. ఇదైతే మునగాకు చెట్టు ఫ్రెండ్స్. మనమైతే మునగాకు తీసుకోవడానికి వచ్చాము. బయట మనకి సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది, కానీ ఇంత న్యాచురల్గా ఉండదు. నేనైతే న్యాచురల్వి వాడతాను, అందుకోసమనే ఇక్కడికి చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. మునగాకైతే తెంపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మునగాకైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మునగాకునంతా మనం తెంపుకోవాలి మంచిగా. మునగాకులో మనకి చాలా ప్రోటీన్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. అవేంటంటే కార్బన్ డైఆక్సైడ్, ప్రోటీన్లు, calcium, potassium, iron, magnesium, vitamin A, vitamin C, vitamin B, beta carotene, ఇలా నలభై కంటే ఎక్కువ పోషకాలు మునగాకులో అయితే మనకు ఉంటాయి ఫ్రెండ్స్. బీటా కెరోటిన్ ఉండడం వల్ల మన కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. అలాగే విటమిన్ ఏ కూడా మన కంటి చూపుకి చాలా మంచిది. ఇలా మనం న్యాచురల్గా తీసుకున్నవి అయితే ఇంకా మన రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల నుండి పెద్దవా పెద్దవాళ్ళ వరకు కంటి చూపు ప్రాబ్లం అయితే ఉంటుంది. ఈ మధ్య చిన్న చిన్న పిల్లలకి కూడా సైటు రావడం వల్ల స్పెట్స్ పెట్టుకోవడం అయితే ఉంటుంది చిన్న చిన్న పిల్లలకి కూడా. ఇలా మనం డైలీ మార్నింగ్ మునగాకు టీ తీసుకోవడం వల్ల కంటి సమస్యలు అయితే చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ మునగాకు టీ ఎలా తీసుకోవాలంటే ఖాళీ కడుపున మునగాకు టీ తాగడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో లాభాలు అనేటివి అయితే ఉంటాయి మనకి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి డ్రింక్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే ఆరోగ్యానికి మంచిది, ఇంకా ఎముకలకి కూడా చాలా మంచిది. మునగా మునగాకులో మనకి రోగనిరోధక శక్తి పెంచుతుంది, అలాగే జీర్ణక్రియని కూడా చాలా పెంచుతుంది. ఇప్పుడు ఈ మునగాకుని వాటర్తో మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్లో ఈ మునగాకునంతా వేసుకొని మనం ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే పెట్టుకోకూడదు. ఎండలో పెట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న మన ప్రోటీన్స్ అన్నీ పోతాయి. దానికోసమని మనం ఫ్యాన్ గాలి కిందనే పెట్టుకోవాలి. ఇంట్లోనే పెట్టుకోండి. వారం రోజుల్లో మనకైతే రెడీ అయిపోతుంది.
ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా అయితే చేసుకోవాలి. ఇది ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. మనకి త్రీ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మనం స్టోర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైన్ పౌడర్ అయితే చేసుకుందాము. మిక్సీలో వేసుకొని పౌడర్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే రావాలి మనకి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే రావాలి. ఆ తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో మనకు కావాల్సినంత వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే వన్ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ మంచిగా మరిగించుకోవాలి. వాటర్ మంచిగా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో మనం వన్ టేబుల్ స్పూన్ అయితే మునగాకు పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. అది వేసిన తర్వాత మరిగించిన వాటర్ ఈ పౌడర్లో అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేస్తున్నాను. పౌడర్ అయితే వాటర్లో వేసి మరిగించకూడదు, మనం ఇలానే కలుపుకోవాలి. మరిగిస్తే మనకు ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకోసమని వాటర్ మరిగిన తర్వాత పౌడర్ వేసి మనం కలుపుకోవాలి. పౌడర్ అంతా వాటర్లోకి మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాంట్లో మనం హనీ అయితే వేసుకోవాలి. హనీ అంటే తేనె ఉంటుంది కదా, అది నేనైతే న్యాచురల్ అయితే తెచ్చుకుంటాను. ఇలా న్యాచురల్దే వాడాలి. నేనైతే మార్కెట్లో తీసుకోను, న్యాచురల్గా బయట చెట్టుకి అలా తీస్తారు కదా, అలా నేను న్యాచురల్దే తీసుకొని వాడతాను. నేనైతే హనీ వాడుతున్నాను. మీకు కావాలంటే లెమన్ కూడా యూస్ చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ హనీని అయితే తీసుకుంటున్నాను. చూడండి, తేనె వేసి ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనకి మునగాకు టీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కంటికి అయితే చాలా మంచిది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. ఏ వీడియో కావాలన్నా కామెంట్ రూపంలో తెలియదు.